హలో అండి, welcome to Susri channel. ఇవి మా చెట్టు కాయలే అండి, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో తెంపుకున్నాము. ఇప్పుడు వాటిని అన్నిటినీ కడిగి గాలికి ఆరబెట్టి ఒక పొడి క్లాత్తో మంచిగా తుడవాలి. ఇప్పుడు సమ్మర్లో మాత్రమే దొరికే మ్యాంగోస్ని ఇయర్ మొత్తం ఎలా వాడుకోవడానికి స్టోర్ చేసుకోవాలో చూపిస్తాము. ఆ తూడ్చిన కాయల్ని ఒక్కొక్కటిగా మొత్తం తురుముకోవాలి. లేదా కొంతమంది గ్రైండ్ చేసుకుంటారు మిక్సీలో వేసి, కొంతమంది పీల్ చేసుకొని తర్వాత తురుముకుంటారు. ఏ విధంగా అయినా చేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఆ తురుమునన్నిటినీ ఒక సపరేట్ బౌల్లోకి తీసుకొని 1 కిలోకి 2 స్పూన్ల ఉప్పు, తగినంత పసుపు వేసుకొని కలుపుకొని తర్వాత ఒక డబ్బాలో తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది వింటర్లో కానీ రెయినీ సీజన్లో కానీ ఏ సీజన్లో అయినా కూడా వాడుకోవచ్చు. మ్యాంగో పులిహోర, మ్యాంగో పప్పు, అలాగే పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇయర్ అంతా నిలువ ఉంటుంది. అంతే అండి, ఈ సింపుల్ ట్రిక్ వాడి మీరు ఓన్లీ సమ్మర్లో దొరికే మ్యాంగోని ఇయర్ అంతా వాడుకోవచ్చు. చూడండి, పిల్లలు కొంచెం పెట్టు, వాసనకే నోరూరుతుంది అంటే మా అమ్మమ్మ పెట్టింది. వాళ్ళు టేస్ట్ చూసారు, చాలా బాగుందన్నారు. చూసారు కదా ఈ ప్రాసెస్ ఎంత సింపులో. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.